వీళ్ళు పడుకున్నారు కార్తీక్ పడుకున్నాడు త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పద సరే అవును ఈ టైంలో ఆటోలు దొరకవు కార్తీక్ కారులో వెళ్ళి రావచ్చు నాకేమో డ్రైవింగ్ రాదు ఇప్పుడు ఎలా సంపు 아. 야, 산포. 응? 아. 이와이 센티. 진짜 섹시가 온디. 예. 아? 어. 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 산포. 니코. 카 드라이빙 오챠? 오챠. 오츄. 아. 라 바이티켈담. వస్తావానింగ్ ఇ పర్ఫార్మెన్స్ తనకి ఎక్కడో టచ్ అందుకే ద్రైవిక్రమ్ ఉంటుంది నీకెక్కడో సుడుంది అది నీకు మాత్రమే తెలుసు ఏంటి ఏం మాట్లాడవాళ్ళ ఇక్కడికి ట్యాంక్ పంపి నువ్వు పిలవాలి కానీ శ్మశానికైనా వచ్చేస్తా ఒక కంగారులో లేడీస్ స్ప్రే కట్టుకున్నావు ప్రాబ్లం రాదు ఎవరికి తెలుసుది ఆయన డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో నువ్వు ముందుకొచ్చు కూర్చో ఇదిగో పోని టాక్సీ వాయిస్ తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను అనుకున్నాను ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది ఆ సంపూ తో బతికి నీ నాకు ఇవిడేంటి శివగామిలా ఉంది పొద్దున్న ఇద్దరు వచ్చారు కూడా నీడని తెచ్చారు ఇప్పుడు ముగ్గురు వచ్చారు వీడెవడు మీరు లోపలికి రండి ఇటైతే అనుకుంటే వెళ్తుంది ఏంటి మేము ఎందుకు వస్తాం అక్కడ కూర్చొని చూస్తాం ఎవరు అక్కడ దెయ్యాలు భూతాలంట వాటితో చిన్నప్పుడే గోళీలు ఆడుకున్నాం రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు మాకు చెప్తారేంటి అమ్మా గాలి కనుకుంటా బాబా వీళ్ళ ఆడోలు కాబట్టి భయపడుతున్నారు మనం ఎందుకు భయపడతాం ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్ ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ అనుకోండి ఇంకా జీతరు దాత మొత్తం దొబ్బేయాలి విన్నారా వీళ్ళు ఆ విన్న మనల్ని ఏమంటారులే ఈ కొడై తల్లి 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 అమ్మ తల్లి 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 త르కబాయ్ తల్లి కవిత తల్లితో తల్లి తల్లి ఏకడన తల్లి ఏకడన అమ్మ

వెళ్ళిపోతున్నా వెళ్తున్నా అని చెప్పాను కదా వెళ్తున్నా ఇటు వచ్చేవా వెళ్తున్నాను అసంపు నువ్వు చెప్పురా తల్లి మీకేం కాలేదు కదమ్మా ఏం కాలేదు కదమ్మా నే వచ్చేసాను భయపడకమ్మా ఏదో పేడకలంతే లక్ష్మి మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది ఆత్మ కాదు దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు మరిగోబాయి సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది ఇక్కడి నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్ర అనే క్షుద్ర మాంత్రికుడు ఉంటాడు ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చందమామ కథలా ఉంది అయినా నిన్న అలాంటి చోటికి తీసుకెళ్లేందుకు మా వదిన్ అనాలి మధు మనం ఉన్న ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాలు నమ్మటం ఏంటి ఫూలిష్ గా నా కళ్ళతో చూశానని చెప్పినా నమ్మవేంటి నేను హాస్పిటల్లో ఉండగా నన్ను ఒక నీడ వెంటాడుతోందని చెప్పాను అది నీడ కాదు ఆత్మ దాని గొంతు నేను విన్నాను నేను చెప్పేవన్నీ నీకు అబద్దాలు అనిపించవచ్చు కానీ దుర్గాబాయి దగ్గర చూసిన ప్రతిదీ నేను నమ్ముతున్నాను డోంట్ బీ సిల్లీ మధు మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి ప్లీజ్ కార్తీక్ నేను భ్రమతో చెప్పట్లేదు ఈ ఒక్కసారికి నన్ను నమ్ము నేనేది అడిగినా కాదనకుండా చేశావు దగ్గరికి వెళ్దాం సరే నాకు నమ్మకం లేకపోయినా నీకోసం వస్తున్నా కేవలం నీకోసం ఏంటలా చూస్తున్నా నేనెవరో ఏంటో తెలీదు నా గతం ఏంటో తెలీదు ఆ రోజు ప్రమాదంలో ఉంటే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేసావు అంతటితో నీ బాధ్యత తీరిపోయింది అనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా నువ్వు మామూలు కండిషన్లో ఉంటే నేను మీ ఇంట్లో వాళ్ళకి అప్పగించి ఒకప్పు ఛాయ్ తాగి బాయ్ చెప్పి వెళ్ళిపోయేవాడిని కానీ వదలాలనిపించలేదు నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది కార్తీక్ కానీ ఒకటి మాత్రం నిజం నిన్నటి వరకు భయం వేసేది ఈ రోజు నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంది నీ గురించి ఆలోచిస్తే ఈ ధైర్యం జీవితాంతం కావాలనిపిస్తుంది ఎందుకలా కావాల్సింది ధైర్యం కాదు నమ్మకం ఆ నమ్మకం కోసమే అడుగుతున్నాను రేపు నాకు గతం గుర్తొస్తే ఇప్పుడున్నట్టే ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావా లైఫ్ ఒక ట్రైన్ లాంటిది ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు దిగే వాళ్ళు దిగుతూ ఉంటారు కాకపోతే ఇష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు ఆ ఇష్టం మన పక్కనే ఉంటే వదిన ఫోన్ చేస్తుంది ఆ వదిన ఆ కార్తీక్ దుర్గాపై నాకు ఇప్పుడే ఫోన్ చేసింది ఏవో గడియలు బాలేదంట రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది ఇంతకీ మీరు ఎక్కడున్నారు వేటపాలెం దగ్గరలో వదినా ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం సర్లే ఓ పని చేయండి నైట్ లో జర్నీ ఏం చేస్తారులే గాని దగ్గరలో ఎక్కడైనా స్టే చేసి మార్నింగ్ వెళ్ళండి ఓకే వదిన అలాగే ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ మల్హోత్రా రేపు రమ్మన్నారట బట్ నువ్వు కంగారు పడాల్సిందేం లేదు దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయి